మౌళే నమో భూతనాథ నమో దేవదేవా నమో
భక్తపాల నమో దివ్య తేజ నమో భూతనాథ. హర హర మహాదేవ శంభో శంకర సబేస్ కాదామరి భవ వేద సారా సదా నిర్వగారా.
భవ వేద సారా సదా నిర్వికారా సదా ఎల్ల బ్రోవా ప్రభో నీవే కావా నమో పార్వతీ ప్రభో నీవే కావా పార్వతీ వల్లభ నీల
భవ వేద సారా. అవునప్ప సబేష్ హర హర మహాదేవ శంభో శంకర. నమో పార్వతీ వల్లభ నీలకంఠ నమో భూతనాథ. అది నమో దేవదేవ నమో భక్తపాల నమో దివ్య తేజ నమో భూతనాథ. సదా సుప్రకాశ మహాపాపినాశ సదా సుప్రకాశ మహాపాపినాశ కాశీ విశ్వనాథ దయా చూపరావా.
ఆ
కాశీ విశ్వనాథ దయా చూపరావా.
పార్వతీ వల్లభ నమో
నమో భూతనాథ నమో దేవదేవా నమో భక్తపాల నమో దివ్య తేజ నమో భూతనాథ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ.
హర హర మహాదేవ శంభో, హర హర మహాదేవ శంభో, హర హర మహాదేవ శంభో శంభో. ఆ ఆ ఆ ఆ ఓం నమ శివాయ,
ఆ
ఓం నమ శివాయ,
ఆ
ఓం నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. విడలి రాఘవల రెడ్డి విడాలి, ఏ స్థానమునకు విడలి రాఘవల రెడ్డి విడాలి.
ఏయ్ అబ్బబ్బబ్బా ఆ బిడలే రాఘవల రెడ్డి బిడ్డలే, ఆ తనములకు బిడలే రాఘవల రెడ్డి బిడ్డలే.
విడల రెడ్డి కడబడల విడల రెడ్డి
గడబడగడియగా అరే గడబడగడియగా అరే గడబడగడియగా.
కొలువు సారుడి సారవచనం.
ఆ బిడలే రాఘవల రెడ్డి బిడ్డలే, ఆ తానాములకు బిడలే రాఘవల రెడ్డి బిడ్డలే.
తన భుజమున పూచ క్రమ్మలగలుగో భుజమున పూచ
అరే అరే దమ్మన మెరియగా.
నెత్తికి రేట మనకి నింగ మరియా
ఆ బిడలే రాఘవల రెడ్డి బిడ్డలే, ఆ బిడలే రాఘవల రెడ్డి బిడ్డలే.
తగదగ మెరిసే దండకి రేటమ తగదగ మెరిసే దగదగ మెరిసే నెత్తికి రేట మనకి నింగ మరియా.
ఒరే దంత కిరీటమా, ఒరే దంత కిరీటమా. ఏడు విడలే రాఘవల రెడ్డి బిడ్డలే, ఆ తానాములకు విడలే రాఘవల రెడ్డి బిడ్డలే. రాఘవల రెడ్డి, రాఘవల రెడ్డి, రాఘవల రెడ్డి. ఏయ్ అబ్బబ్బబ్బా, ఏయ్ ఏయ్.
కొలువు సొంగారుడయ్యున్నాడు.
ఆహా కొలవ శృంగారమయ్యినాడు రాఘవల రెడ్డి, కొలవు శృంగారమయ్యినాడు.
కొలవు కోటు కూర్చున్నాడు, కొలవు కోటు
ఒరకొచ్చున్నాడు, ఒరకొచ్చున్నప్పుడు, ఒరకొచ్చున్నప్పుడు
కొలవు కోటు మన కూర్చున్నప్పుడు కొలువే సంప
అబ్బబ్బబ్బా కొలువు శృంగారమయ్యినాడు రాఘవలారెడ్డి, కొలువు శృంగారమయ్యినాడు. శృంగారమయ్య, శృంగారమయ్య, శృంగారమయ్య.
కొలువు సొంగారుడయ్యున్నాడు రాఘవలారెడ్డి, కొలువు సొంగారమయ్యున్నాడు.
ఏయ్ అబ్బబ్బబ్బా, ఏయ్ అవరా కొలవు శృంగారమయ్యినాడు రాఘవలారెడ్డి, కొలవు శృంగారమయ్యినాడు.
ఆరే తలారే
మా రెడ్డి గారికి దండాలు, ఒర దండాలయ్యా దండాలు, మా రెడ్డి గారికి దండాలు, మా రెడ్డి వారికి దండాలు, ఒరే దండాలయ్యా దండాలు, మా రెడ్డి గారికి దండాలు, ఒరే దండాలు దండాలు దండాలు. అప్ప దండాలయ్యా దండాలు, మా రెడ్డి గారికి దండాలు.
పా
తలారి
పాదాలకు పదివేల వందనాలు తండ్రి.
సుఖీభవ చల్లగా నూరు హెలవర్తులరా తలారి.
ఏం చల్లగా చలికి చచ్చిపోతా అంటే చల్లగా ఉండాలంట.
చల్లగా అంటే నీ పిల్లా పాపలతో కలకాలం చల్లగా నూరు హెలవర్తులమని
ఇంకా పెండ్లే ఆడ పిల్ల పాప నువ్వు చేస్తే కదా నాకు.
ఏ చేస్తాముండ్రా, చేసుకొని చేసుకొని మేము ఇట్లున్నాము.
నేను ఈ ఊర్లో ఒక నేను ఒకరిని లవ్ చేస్తున్నానప్ప.
ఎవరిని?
మా భయ్యని, మా భయ్యమ్మని లవ్ చేస్తాను.
శివ శివ, అంత నేత ఏమి నీకెందుకు?
ఏమి నేత అమ్మా, ఆయమ్మ కూళ్ళకు వస్తాన్నా మాకు పుర్లు కట్టాకే, ఆయమ్మ పుర్లు కట్టాక వస్తానే నేను టమాటా కట్టలు నాటాక పోతా అంటే అట్లా అట్లా మా ఇద్దరిది లవ్.
పెట్టుకొని సరే.
అడుగు మూడేళ్ళ నుంచి మేము.
అవునా?
ఏమ్మా అడుగు మూడేళ్ళ నుంచి మేము.
ఏమట్లా? అయ్యో అంటాంది ఆయన చూడు, సిగ్గైపోతుంది ఆయనకు.
ఎంత సిన్ ఎంత సిన్సియర్ మాది.
అవునా భయమ్మా? అయ్ నువ్వేడిసేదే నగోదే మాకు అర్థం కాల.
అప్ప తండ్రి.
తలారి అయినా ఈ సభామందిరికి వచ్చిన వైకరము మరి మా పల్లె పంటకులు గోత్రనామధేయాలు నీకు తెలుసునా?
ఆహా అలాగే తెలుపప్ప.
మరి తెలుపు నాలుగు విను. అటు ఒక సమయమందు నా రాఘవల్ల రెడ్డి, నేను దేశాయి రెడ్డి.
అట్టి ఒక్కారా సమయమందు రాఘవలారెడ్డి నేను దేశాయారెడ్డి.
ఉత్తరాది ఆ దేశమున్నది వాలుగొండ నాది, మరి వాలుగొండ నాది.
ఒరే ఉత్తరాది దేశమున్నది ఓలుగొండ నాది, ఓలుగొండ నాది.
అట్లా వాలుగొండ పరిపాలన చేసే రాఘవల్ల రెడ్డి, నేను దేశాయి రెడ్డి.
ఆ ఓలుగొండ పరిపాలన చేసే రాఘవలారెడ్డి నేను దేశాయారెడ్డి.
ముప్పై మూడు గ్రామాలకు మున్సిపు రెడ్డి, నేను రాఘవల్ల రెడ్డి.
ఆ ముప్పై మూడు గ్రామ బలాకే మునుకోపు రెడ్డి నేను రాఘవలారెడ్డి.
రాఘవల
సరే అరవై ఆరు గ్రామాలకు ఒక్కదారుడండి.
ఆ అరవై ఆరు గ్రామ బలాకు హక్కుదారు రెడ్డి నేను రాఘవలారెడ్డి.
తలారి విన్నావా?
అప్పా తింటే అమ్మా
విన్నానంటే తిన్నానంటే తిండిపోతాముండా కొడకను.
ఇంటి పని నేను ఇంటి నువ్వు చెప్పింది ఇంటి నేను వినింది పిల్లకేద్దా లూజ్ మోషన్.
ఏమనిన్నావు? ఏమి చెప్పాం? ఏమి చెప్పాంరా? ఏమి ఏమిటికే అట్లా ఓలగొండ పరిపాలనిస్తున్న పేరు కలిగిన ప్రకాశమైన పెదరాఘవరెడ్డి.